పిచ్చుక గుణం. ఒకప్పుడు ఒక ఊరిలో ఒక అమాయకపు పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషం లేని ఆ పిచ్చుక ఒక రోజు ఒక కాకుల గుంపు పరిచయం అయింది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహం అయింది. పిచ్చుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయొద్దు, అవి మంచివి కావు అని. కానీ ఆ పిచ్చుక మాట వినలేదు. ఒక రోజు ఆ కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలంలో రైతు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలుపెట్టాడు. కాకుల గుంపుకు ఇది అలవాటే, అవే తుర్రుమని ఎగిరిపోయాయి. పిచ్చుక రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చెయ్యలేదు, నన్ను వదిలేయండి అని ఆ పిచ్చుక ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతులు కోపం మీద కోపం మీద ఉన్నారు. పిచ్చుక మాట నమ్మలేదు కదా, దాని వైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలు వేశారు. ఇతరులను మన మిత్రులను చూసి మన గుణం ఏంటో నిర్ధారించుకుంటారు. అందుకే మనం మంచిగా ఉన్నా మన స్నేహితులు చెడ్డవారైతే మనం కూడా చెడ్డవారమే అని అనుకుంటారు. నీతి ఎలా ఉంది ఫ్రెండ్స్? ముగ్గు వేస్తూ నీతి కథ రోజుకు ఒకటి చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లేదు ఫ్రెండ్స్. డైలీ ఒక ముగ్గు వేసి ఒక నీతి కథ చెప్తాను. అందరూ సపోర్ట్ చేయండి. Thank you.